నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తేరా.
అక్క, భాద్రపద మాసంలో నవరాత్రులు వినాయకుడికి చాలా చాలా అద్భుతమైనటువంటి రోజులుగా స్వామిని ఎంతో వైభవోపేతంగా మనం కొలుచుకుంటాం. ఆ తర్వాత ఏకాదశి, పౌర్ణమి ఇవన్నీ అయిపోయిన తర్వాత వచ్చేటటువంటి 15 రోజులు మనల్ని మనల్ని ఉద్ధరించుకోవడం కోసం శాస్త్రం మనకు అందించినటువంటి మహళాయ పక్షాలు. మన పితృదేవతలకి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ 15 రోజులను కూడా చాలా వైభవంగా ఒక్కసారి యూటిలైజ్ చేసుకుంటే జీవితంలో, నా జీవితంలో బోల్డన్ని మార్పులు వచ్చాయి. <laughs> పుత్ర సంతానం కలిగింది.
చూసావా మరి? అది అందరికీ అర్థం కాదది.
అంటే ఏకాదశులు ఎలాగో ఉన్నాయి, కానీ పుత్ర సంతానం కలగడానికి కూడా దోహదపడింది అనేది నా మనసుకి ఎప్పటికప్పుడు అనిపిస్తూ ఉంటుంది.
ఆ! కరెక్ట్ అది. పుత్ర సంతానం కలగాలంటే గూడా పితృదేవతల ఆశీస్సులు కావాలి.
అంటే ఏమిటి డిస్క్రిమినేషన్ అంటే కాదు, ఒక పాప ఉన్న తర్వాత ఒక బాబు ఉండాలి అని కోరుకోవటంలో తప్పు ఏం కాదుగా.
వంశాభివృద్ధి జరుగుతుంది గదా!
తప్పేమన్నా అది?
అసలు లేదు.
<laughs> ఇద్దరిని కోరుకోవాలి.
పాప, బాబు ఇద్దరిని కోరుకోవాలి.
ఫస్ట్ పాపను ఎంత దృఢంగా కోరుకున్నానో పాప అలా పుట్టేసింది.
అవును.
<laughs> బాబుని కూడా అలాగే కోరుకున్నా.
అలాగే ఉంటది. ముద్దుగా ఉంటది చక్కగా. త్రినయన అమ్మవారిలాగే, చిన్న అమ్మవారిలాగా. <chuckles>
Thank you అక్క. మరి మహళాయ పక్షాలు వచ్చేస్తున్నాయి. సెప్టెంబర్ 8వ తారీఖు నుంచి కూడా 15 రోజుల పాటు మహళాయ పక్షాలు ఉంటాయి. కాబట్టి ఈ మహళాయ పక్షాలని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, మీరేం చేయబోతున్నారు? చాలా విశేషంగా పిఠాపురంలో పోయిన ఏడాది చాలా అద్భుతంగా కొన్ని కార్యక్రమాలు చేశారు. ఈ ఏడాది ఏం చేయబోతున్నారు?
మహాలయ పక్షాలనేవి మనకి పితృదేవతలు మరొకసారి మన అందరికి కూడా అవకాశం ఇస్తున్నారు. రిమెంబరెన్స్ అండ్ గ్రాటిట్యూడ్ నేను ఎప్పుడు చెప్తాను. వాళ్ళని తలుచుకోవటం, వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకోవటం. అయితే గణపతి నవరాత్రులు వెళ్ళిపోగానే మనకి మహాలయ పక్షాలు స్టార్ట్ అయిపోతాయి. అటు నవరాత్రులు వెళ్ళిపోతాయి, పౌర్ణమి వస్తుంది. మనకి పితృదేవతలందరూ భూలోకానికి వచ్చి మా మనవలు, మా వాళ్ళు, మా వంశానికి సంబంధించిన వాళ్ళు మమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారా, మాకు ఆహారాన్ని అందజేస్తున్నారా అని ఎదురు చూస్తూ ఉంటారు. చాలా మంది పద్మిని మేము చేస్తున్నామే, మాకు పితృదోషాలు ఎలా వస్తాయి, మేము ప్రతి సంవత్సరము చేస్తున్నాము, మేము బియ్యం ఇస్తున్నాము, బట్టలు ఇస్తున్నాము. బియ్యం బట్టలు ఇస్తే వాళ్ళ ఆత్మకి మోక్షం కలిగిందో లేదో నీకు ఎలా తెలుస్తుంది? శ్రాద్ధ కర్మలు చేసావా నువ్వు? పిండాలు పెట్టావా నువ్వు? శ్రాద్ధ కర్మలు చేసావా? శ్రాద్ధ కర్మలు చేసినా కూడా ఆ ఆత్మకి మోక్షం దొరకకపోతే అది పితృశాపమే అవుతుంది.
ఓకే,
నువ్వు ఎన్నిసార్లు నువ్వు ప్రతి అమావాస్యకి నువ్వు ఇస్తున్నావు, ఎవరి పేరుని ఇస్తున్నావు? వాళ్ళ పేరుని ఇవ్వలేదేమో, నీ అత్తమామల పేరు మీద ఇస్తున్నావు. వాళ్ళ అమ్మా నాన్నలు, వాళ్ళ అమ్మా నాన్నలు, వాళ్ళ అమ్మా నాన్నలు కూడా ఎవరికైనా మోక్షం దొరకకపోయినా కూడా అది మూడో తరం వాళ్ళకి, నాలుగో తరం వాళ్ళకి కూడా చూపిస్తూ ఉంది.
ఖచ్చితంగా రివర్స్ వస్తుంది. అవును.
అసలు ఏంటి పితృదోషం లక్షణాలు ఏంటి, పితృదోషం ఉంటే ఏం జరుగుతుంది అని చాలామంది అడుగుతూ ఉంటారు. పితృదోషము గనక మీకు గనక సంక్రమిస్తే మీ పిల్లలకి వివాహం జరగటం కష్టం.
అవును, వివాహాల్లో జాప్యత ఖచ్చితంగా.
ప్రథమంగా వివాహంలో జాప్యత, తర్వాత పుత్ర సంతానం కూడా జరగదు, అమ్మాయిలే పుడుతూ ఉంటారు. చాలా మంది చెప్తుంటారు మాకు లేక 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 ఎప్పుడో ఒక అబ్బాయి పుట్టాడు, ఆ అబ్బాయికి కూడా ఇన్ని దోషాలు ఉన్నాయి, అవి కూడా చెప్తారు. అది ఒకటి. నెక్స్ట్ తీవ్రమైన అనారోగ్య సమస్యలు, ఎలాంటివి, క్యాన్సర్లు, ఇంకా మనం చెప్పలేము అలాంటి అనారోగ్య సమస్యలు.
అరే.
తర్వాత కెరీర్లో అసలు గ్రోతే ఉండదు.
గ్రోత్ ఉండదు.
తర్వాత మెంటల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మెంటల్ ప్రాబ్లమ్స్ అంటే పిల్లలకి మైండ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. Mind related problems, mentally retarded అని మనం అనలేము, కానీ మైండ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఉన్నా కూడా సడన్గా వాళ్ళు డిస్ట్రెస్లోకి వెళ్ళిపోవటము, చూడటానికి చక్కగానే ఉంటారు కానీ వాళ్ళ మైండ్ అంతా కూడా అక్కడ బ్లాకేజెస్ అయిపోతూ ఉంటుంది అనమాట.
రైట్. స్థిరత్వం అనేది ఉండదు ఆ మైండ్కి.
స్థిరత్వం ఉండదు. ఒక బ్లాకేజ్ అంటే వాళ్ళు ఒక గదిలో నుంచి కూర్చొని బయటకు రాకపోవటము, ఆ పితృదోషం కింద ఇది కూడా ఒక రీజన్, పితృదోషం కింద అవుతుంది ఇది కూడా.
అమ్మో! ఇది కూడా పితృదోషం కింద మనం చూడాలి.
That is one of the most important thing అనమాట ఇందులో. తర్వాత ఫైనాన్షియల్గా కూడా చాలా ఇబ్బందులు. ఫైనాన్షియల్గా అసలు వాళ్ళకి ఆదాయం అనేది అసలు నిలవదు, దొరకదు, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు.
రైట్.
ఇవన్నీ కూడా పితృదోషం యొక్క లక్షణాలే. అసలు ఎక్కడ కూడా గ్రోత్ అనేది వాళ్ళకు ఉండదు. ఇవన్నీ పక్కన పెడితే గొడవలు, సరే మాకు ఇవన్నీ లేవు, సరే పిల్లలు పుట్టారు ఇవన్నీ అని అంటే గొడవలు, మనశ్శాంతి అనేది లేకుండా ఉంటారు. ఇవన్నీ కూడా పితృదోషాల వల్ల సంక్రమిస్తాయి.
సంక్రమిస్తాయి.
ఇవన్నీ కూడా
మరి వీటి నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా ప్రతి అమావాస్యను వినియోగించుకోవాలి. అలాగే మహళాయ పక్షాన్ని మరీ మరీ అద్భుతంగా మనం
మహాలయ పక్షాల కోసం ఎదురు చూస్తాం అసలు దీన్ని చేసుకోనని. దానికి ప్రత్యేకంగా నువ్వే చెప్పావు, నేను మహాలయ పక్షం చేసుకున్నాను పుత్ర సంతానం కోసమని.
<laughs>
మనము గత ఏడాది పిఠాపురంలో పాదగయలో చేయటం జరిగింది. ఈ ఏడాది
గోకర్ణంలో చేస్తున్నారా?
గోకర్ణంలో చేస్తాం. గోకర్ణంలో మోక్షనారాయణ బలి అనే కార్యక్రమం చేస్తాం. అక్కడ చేయటం వల్ల నాగశాపం, పితృశాపం, స్త్రీ శాపం, గత జన్మ శాపం, బ్రహ్మహత్యా పాతకం, భూత ప్రేత పిశాచ బాధ, సప్త జన్మాల పాపం, 7 రకాల సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది.
బా అన్నీ
దేవతలు సైతము గోకర్ణంలోనే బ్రహ్మహత్యా పాతకాలు అంటే వాళ్ళు ఏదైనా రాక్షసుల్ని వధించినప్పుడు ఆ బ్రహ్మహత్యా పాతకము దేవతల్ని కూడా చుట్టుకునేది, దేవతల్ని కూడా వదిలేది కాదు రాక్షసుల్ని సమర్పించినప్పుడు. అంటే అది హత్యాదోషమే వస్తుంది కదా, అలాంటప్పుడు వాళ్ళొచ్చి గోకర్ణంలోనే ఈశ్వరుని పూజించి గోకర్ణంలోనే ఈ పూజలు నిర్వహించుకొని వెళ్ళేవారు.
అవును. గోకర్ణంలో
దేవతలు ఎంత పవర్ఫుల్లో.
అంటే ఎంత పవర్ ఉండి ఉండాలి.
అలా గోకర్ణంలో ఈ మధ్య 1-2 పూజలు చేయించినప్పుడు కూడా చాలా క్లియర్గా, ఎంత క్లియర్గా అంటే గోవు స్వీకరించింది. వాళ్ళు పెట్టిన పిండాలు ఆ గోవు ప్రత్యేకంగా దగ్గరకు వచ్చి తీసుకోవటం జరిగింది. అంటే అక్కడే నిదర్శనం కనబడుతుంది అనమాట. అలా ఆ పిండ ప్రదానము, శ్రాద్ధ కర్మలు ఇవి చేయటం ఇంపార్టెంట్. అలా మోక్ష నారాయణ బలి అనే పూజ మనం చేయిస్తున్నాం.
చేయిస్తున్నారు. ఏ తారీఖున చేస్తారంటే పాడ్యం నుంచి?
సెప్టెంబర్ 8న బయలుదేరుతున్నాము. ఎందుకంటే 21st వరకు ఉంది. 8న బయలుదేరి 9th రోజు అక్కడ పూజ. 8th బయలుదేరితే 8న చేరుతాము. ఒకవేళ మార్నింగ్ కార్లో బయలుదేరితే నైట్ చేరుతాము. ఆ రోజు పూజ చేసుకోవడం అవ్వదు. సో 9th morning ఉంటుంది పూజ.
సో విధియ రోజు ఉంటుంది.
విదే రోజు భాద్రపద బహుళపక్షం ఇదే రోజు ఉంటుంది ఈ కార్యక్రమం ఉంటుంది.
భాద్రపద బాహుళపక్ష విధియ. విధియ రోజు ఉంటుంది. రైట్ అక్క, ఖచ్చితంగా నారాయణ నాగబలి అనేది వింటూనే ఉంటాము. ఎటువంటి సందర్భాలు అంటే పితృదోషాలు ఎలా ఏర్పడ్డాయో కూడా కొంతమందికి తెలియదు. అసలు వాళ్ళ జాతకాలు తెలియవు, లేకపోతే మా పెద్దలేమీ చెప్పలేదు అని కూడా చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా చెప్తూ ఉంటారు వెళ్ళి.
దేవతా శాపాలు కూడా ఉంటాయిరా. దేవతా శాపాలు కూడా ఉంటాయి. ఇది చేసుకోవటం వల్ల దేవతా శాపాలు కూడా తొలుగుతాయి. అలాగే వాళ్ళకి ఏంటంటే తెలియదు అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, మనం చెప్పినా కూడా తెలియదు.
ఏం జరుగుతుందో కూడా తెలీదు
పితృశాపం అంటే ఏంటమ్మా, పితృదోషం అంటే ఏంటమ్మా, ఎందుకు వస్తుంది, మేము చేస్తున్నాం, బట్టలు పెడుతున్నాం, బియ్యం ఇస్తున్నాం.
అని అడుగుతుంటారు.
బట్టలు పెట్టడం బియ్యం ఇవ్వటం కాదు, మీ అత్తమామలు మోక్షం పొందుంటారు, వాళ్ళకెవరు పెడతారు, అది మీరు తెలుసుకోవాలి అని చెప్తాను.
రైట్. 3 తరాలని ఖచ్చితంగా మనం విస్మరించకూడదు, చేయవలసిందే.
విస్మరించకూడదు, అది చేయవలసింది. అది
రైట్ అక్క, అయితే ఎవరెవరు రావాల్సి ఉంటుంది ఈ ఇప్పుడు కార్యక్రమానికి సంబంధించి?
ముఖ్యంగా ఎవరైతే ఇంటి పెద్ద ఉంటారో వాళ్ళు చేయాలి. వాళ్ళ తల్లిదండ్రులు ఉంటే గనక వాళ్ళు చేయకూడదు, వాళ్ళ తల్లిదండ్రులు లేకపోతే గనక చేయొచ్చు.
వాళ్ళు చేయకూడదు. అవును.
అయితే సడన్గా యాక్సిడెంట్స్లో చనిపోయిన వాళ్ళు, సడన్గా సూసైడ్స్ చేసుకున్న వాళ్ళు, సడన్ డెత్స్కి కాజ్ అయిన వాళ్ళందరూ కూడా కోవిడ్లో చాలా మంది సడన్ డెత్స్కి ఇదయ్యారు, అంత్యక్రియలు జరగలేదు, వాళ్ళందరివి కూడా మోక్షం పొందలేదు.
అసలైతే అంత్యక్రియలు కూడా జరగలేదు.
అలాంటి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేసుకోవాలి.
రైట్ రైట్. మరి రాదలుచుకున్న వాళ్ళు ఖచ్చితంగా మేడం గారి నంబర్కి కాల్ చేసి మీరు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. 9వ తారీఖున అక్కడ ఉండబోతున్నారు కాబట్టి గోకర్ణంలో ఖచ్చితంగా అక్కడంతా చాలా రద్దీగా ఉంటుంది. ఈ కార్యక్రమాలన్నీ మహాలయ పక్షంలో చాలా అద్భుతంగా చేయించుకుంటారు.
చాలా రద్దీగా ఉంటుంది. అవును, ముందే రిజిస్టర్ చేసుకోవాలి. అయితే ఇంకోటి కూడా పద్మిని, చాలా మంది అడిగారు, అమ్మా మరి మా చిన్నాన్న పెద్దనాన్నలు ఉన్నారు, ఇప్పుడు ఒక ఫ్యామిలీలో ఉంటుంది పితృదోషము.
ముందే రిజిస్టర్ చేసుకో.
ఆ ఫ్యామిలీలో ఒకరుకి అంటే ఒకరు చనిపోయారు, బ్రదర్స్ ఉంటారు, ఆ ఫ్యామిలీలో పితృదోషం ఉంది. అలా ప్రతి ఒక్క బ్రదర్ పిల్లలకి ఒక్కొక్క ఎఫెక్ట్ ఉంటుంది. అందరికి ఉంటుందా అని అడిగారు. ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా అందరికి ఉంటుంది.
అందరికీ ఉంటుంది. రైట్.
ఒకరికి పెళ్లి కాదు, ఒకరికి సంతానం ఉండదు, ఒకరికి సడన్గా ఆరోగ్య సమస్య వచ్చి పోయారు.
అమ్మో!
ఇవన్నీ కూడా దానివల్లే. ఇవన్నీ వింటున్నాను పద్మిని. అందుకే నేను ఈ కార్యక్రమం చేస్తాను.
రైట్.
అన్నీ ఇలాంటి ఫోన్లు అంటే మెయిన్ వివాహం జరగట్లేదు, లేదా సంతానం పుట్టినా వాళ్ళకి ఏదో ఒక ఆరోగ్య సమస్య వచ్చి చనిపోవటం జరుగుతుంది. లేదా ఆ ఇంట్లో ఎలా అడిగారంటే, ఈ పితృదోషం ఎలా ఉంటుంది? మా అన్నయ్యలకి మాకుందన్నారు, మా అన్నయ్యలకు ఉంది అన్నారు. మరి మా చిన్నన్నయ్య భార్య చనిపోయింది, పెద్దన్నయ్య కూతురు చనిపోయింది, ఇంకొక అమ్మాయికి పెళ్లి కాలేదు.
అమ్మో!
అంటే అలా ఉంటుందా దోషం అని అడిగారు. అలా ఖచ్చితంగా ఉంటుంది.
రకరకాలుగా ఉంటుంది.
ఆ ఫ్యామిలీలో పితృదోషం ఉన్నప్పుడు ఆ సంతానం అందరికీ ఉంటుంది. అంటే ఇక్కడ ఆడవాళ్ళు ఏమడుగుతున్నారు, మాకు పెళ్ళి అయిపోయింది కదా, మరి మాకు కూడా వస్తుంది అని అంటే, ఆ వంశంలో కొంతవరకు నీకు కూడా అది భాగం ఉంటుంది.
భాగం ఉంటుంది.
అది.
అమ్మ బాబాయ్, రకరకాలుగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా నివృత్తి మార్గాన్ని ఖచ్చితంగా మనం వెతుక్కోవాలి.
ఇవి విన్నాను కాబట్టి, ఇలాంటివన్నీ రకరకాలు విన్నాను కాబట్టి నాకు దీని గురించి పూర్తిగా దత్తాత్రేయ స్వామికి కనెక్టెడ్ పితృదోషాలు.
రైట్.
దత్తాత్రేయ స్వామికి చాలా కనెక్టెడ్ పితృదోషాలు కాబట్టే ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తుంటాం ప్రతి మహాలయ పక్షాల్లో కూడా.
రైట్.
స్వామి గురు చరిత్రలో, శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో కూడా పితృదోషాల గురించి ప్రస్తావిస్తూ ఉంటారు. పితృదోషాల కోసము ఓం శ్రీ గురుదేవ దత్త అనే మంత్రాన్ని కూడా చదువుకోవాలని చెప్తూ ఉంటారు స్వామి.
పితృదోష నివృత్తి కోసం ఓం శ్రీ గురుదేవ దత్త
నివృత్తి కోసం, దాన్ని తొలగించుకోవటం కోసం.
దీన్ని భాగం చేసుకోవచ్చు. ఒకవేళ పితృదోషాలతో కనుక ఇబ్బంది పడుతుంటే జీవితంలో దీన్ని, ఈ మంత్రాన్ని భాగం చేసుకోవచ్చు.
అవును. అంటే ఎవరికైతే మాకు ఆర్థిక స్తోమత లేదో, శక్తి లేదో అని బాధపడుతూ ఉంటే అంతవరకు మీరు చేయించుకునే అంతవరకు ఈ మంత్రం మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడుతుంది. రోజుకి 15 నుంచి 25 నిమిషాల వరకు ఓం శ్రీ గురుదేవ దత్త అనే నామజపాన్ని చేసి పితృదోషాలు తొలగించుకోవాలని.
రైట్. రైట్. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క, కృతజ్ఞతలు. మరి మహిళా పక్షానికి సంబంధించి గోకర్ణంలో చాలా అద్భుతంగా నారాయణ నాగబలి కార్యక్రమాన్ని